Hello everyone, greetings to you all from our exclusive English and educational updates. Well, చాలామంది VEERA GATHA project three point zero సంబంధించి తరచుగా వచ్చే సందేహాలు మరియు ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ మాకు అడుగుతున్నారు. వాటికి సంబంధించి సమాధానాలు and in the form of Q and A we will be able to provide. Please stay tuned and get updated with our Veeragatha three point zero project updates. So number one, A schools చేయాలి? దీనికి సంబంధించి క్లాసెస్ త్రీ టు ఇలెవెన్ అంటే primary, upper primary, high school and plus two స్థాయి ఉన్న స్కూల్స్లో మనము వీటిని కండక్ట్ చేయాలి. సో రెండవ టాపిక్, రెండవ అంశం, ఏ టాపిక్స్ చేయాలి? మనకి Veeragatha three point zero gallantry award winner సంబంధించి poem, paragraph if it is primary, upper primary level, essay it is for ninth to intermediate level, painting and drawing very common for all classes, and lastly multimedia video. ఈ మల్టీమీడియా వీడియో అంటే ఆ స్కిట్ కానీ డ్రామా కానీ ఎనాక్ట్మెంట్ కానీ చేసి మనకి తక్కువ సైజులో ఎంపీ ఫోర్ ఫైల్ని కానీ యూఆర్ఎల్ లింక్ కానీ గూగుల్ డ్రైవ్ లింక్ కానీ ఆ యొక్క వెబ్సైట్లో అప్లోడ్ చేయవచ్చు. రెండవది, మూడవ అంశం, ఏ వెబ్సైట్లో చేయాలి? ప్రతి ఒక్కరూ innovate dot my government dot in వెబ్సైట్లోనే చేయాలి. సో మనకి ఆథరైజ్డ్గా అక్కడ మనకి సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. పార్టిసిపేషన్ డిస్ట్రిక్ట్ లెవెల్ సెలక్షన్ కూడా అవ్వచ్చు. లాగిన్ ఎలా కావాలి? అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేసుకొని ఉంటే మీరు యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి సబ్మిట్ అనే ఈ యొక్క ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఈ యొక్క innovate my government dot in website authorized web వెబ్సైట్లో ఎంటర్ చేయాలి. నంబర్ ఫైవ్, సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి? సబ్మిట్ చేసిన వెంటనే ఏ తాలూకు డీటెయిల్స్ అయితే స్టూడెంట్, టాపిక్, లాంగ్వేజ్, పీడిఎఫా, జేపీఈజీ ఫైలా, ఆ యొక్క డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేసిన వెంటనే అదే వెబ్ పేజ్లో మనకి name of the student, classes, category, topic, certificate కూడా ఎడిట్ డౌన్లోడ్ అవుతుంది. మరి పక్కనే మనం ఏదైనా పొరపాటున చేసి ఉంటే యాక్షన్ ఎడిట్ కూడా ఆప్షన్ చూపిస్తూ ఉంది. సో సిక్స్త్ వన్, లాగిన్లో రెఫరల్ కోడ్లు ఏమిటి? చాలామంది ఫోన్ చేస్తున్నారు రెఫరల్ కోడ్ ఎలా అనేది. సో దాన్ని అన్టిక్ చేయాలి. రెఫరల్ కోడ్ అనేది ఎక్స్క్లూజివ్గా ఆర్మ్డ్ ఫోర్సెస్కి మాత్రమే, ఆర్మ్డ్ ఫోర్సెస్ స్కూల్స్కి రెఫరల్ కోడ్ ఉంటుంది. ఈ విధంగా మనకి ఎన్నో డౌట్స్ వస్తున్నాయి, కొన్ని వాటిని మాత్రమే ఈ వీడియోలో చేస్తున్నాం. ఇంకా డౌట్స్ ఏంటంటే ఏమేమి యాక్టివిటీ చేయాలి అనేది మీకు అదే వెబ్సైట్లో డిస్క్రిప్టివ్గా పోయం సంబంధించి రిటర్న్గా పోయం కంపోజ్ చేసి లిరిక్స్ చేసి దాన్ని ఫోటో కానీ పీడిఎఫ్ కానీ చేయొచ్చు. అదేవిధంగా పెయింటింగ్ సంబంధించి గ్యాలంటరీ అవార్డ్ విన్నర్స్ యొక్క డ్రాయింగ్స్ కానీ పిక్చరైజేషన్స్ కానీ పోర్ట్రేట్స్ కానీ మనము డ్రా చేసి ఎఫెక్టివ్గా మనము అప్లోడ్ చేయవచ్చు. తర్వాత paragraph essay writing, paragraph essay writing paragraph అయితే three fifty words, essay writing అయితే సెవెన్ ఫిఫ్టీ వర్డ్స్ లిమిట్తో ఆ పారామీటర్స్ అనుసరించి మనము పీడిఎఫ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ వీడియో చెప్పాను. వీడియో అనేది స్కిట్, ఎనాక్ట్మెంట్, డ్రామా కానీ లేకపోతే మనము బ్రేవ్ హార్ట్స్ని సాక్రిఫైస్ చేసి ప్రే చేస్తూ లేదా బ్యాక్గ్రౌండ్ వాయిస్తో వినిపిస్తూ మనము చక్కని ప్రజెంటేషన్ వీడియో కానీ చేయవచ్చు. సో ఇది మనం ఈరోజు వీడియోలో సందేహాలు సమాధానాలు తెలుసుకున్నాము. అయితే చాలామంది రిజిస్ట్రేషన్ ముందు వీడియోలో సరిగా లేదన్నారు. ఈ ఫుల్ రిజిస్ట్రేషన్ సబ్మిషన్ ప్రాసెస్ కూడా మీకు ఇక్కడే చెప్పబోతున్నాం. సో ముందుగా మీరందరూ మన ఎడ్యుకేషనల్ అండ్ ఇంగ్లీష్ ఛానల్లో playlist after home videos shorts తర్వాత ప్లేలిస్ట్ బటన్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఎన్నో ఉపయోగకరమైన అంశాలు information communication technology, S C E R T August syllabus words, I F P interactive flat panel, live demos and మనం ఇప్పుడు ఇక్కడ డౌన్ యారో బటన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు మొత్తం ఈ ఎడ్యుకేషనల్ ఛానల్లో ఏమేమి ఉన్నాయనేది మొత్తం కనిపిస్తుంది. సో ఎవరు ఈ యొక్క అంశాన్ని మర్చిపోవద్దు. డౌన్ యారో బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ ఉన్నది నేను స్క్రీన్ పైన చూపిస్తున్న డౌన్ యారో బటన్ క్లిక్ చేస్తే మీకు ఫుల్ ప్లేలిస్ట్ అనేది కనిపిస్తుంది. అది TOEFL primary, junior content videos, S C E R T previous month, C B S E, S S C tenth class syllabus model papers, Samagra Shiksha activities, language games, grammar and many more of all educational for all teachers ఉపయోగపడేటివి మనకి ఇక్కడ ప్లేలిస్ట్లో చూపించబడతాయి. You can watch and get benefited to have professional development in our department. So ఇప్పుడు మనకి ఈ యొక్క వెబ్సైట్లో ఫస్ట్ టైం ఎలా లాగిన్ అవ్వాలి అనే దానికి మీకు మొత్తం ఈ యొక్క స్క్రీన్ షాట్స్ నేను ప్రొవైడ్ చేయబోతున్నాను. ఇప్పుడు మీకు ఈ స్క్రీన్ షాట్స్ని వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.